ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం ఈ ఐదు రాశుల వారికి కూడా అఖండ రాజయోగం కలగబోతుంది. సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఏర్పడిన సంపూర్ణ చంద్రగ్రహణం వలన కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. ఈ రాజయోగం వల్ల ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఊహించని అదృష్టం అనేది పట్టబోతుంది. వారికి ఏది పట్టినా కూడా బంగారమే అవుతుంది. వారి ఇళ్లల్లో ధనలక్ష్మి నిలయం ఉండబోతుంది. వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణం, గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనబడకపోవడం వల్ల వాటి ప్రభావం మనపై ఉండలేదు. కానీ ఈ సెప్టెంబర్ మాసంలో మాత్రం ఏర్పడుతున్న సంపూర్ణ చంద్రగ్రహణం కొత్త మార్పులను తెస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అయితే ఈ చంద్రగ్రహణం పన్నెండు రాశులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కొన్ని రాశుల వారికి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడటం ఒక సాధారణ విషయం కాదు. దాని ప్రభావం వల్ల ఈ ఐదు రాశుల వారికి కూడా ఊహించని అదృష్టం అనేది కలగబోతుంది. గ్రహణం ఏర్పడిన దాని ప్రభావం నలభై రోజుల వరకు ఉంటుంది. ఈ నలభై రోజులు ఈ ఐదు రాశుల వారికి ఇంద్రలోకం తిరిగినంత ఆనందం ఉంటుంది. ఈ గ్రహం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అంటే గనక ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. గ్రహణ ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సుతకాలు మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడున మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణం అనేది ముగియటంతో సుతక కాలం కూడా ముగుస్తుంది. ఈ సమయంలో మంత్రాలు జపించటం, దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైనటువంటి పుణ్యఫలాన్ని కలుగుతాయి. ఇందులో మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం వారికి ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, ముఖ్యంగా ఆర్థిక పరంగా తిరుగులేని అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. అలాగే కోర్టు కేసుల్లో చిక్కుకున్న ఆస్తి తగాదాలు మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటువంటి అవకాశాలైతే ఎక్కువగా ఉంటాయి. వ్యాపారాల్లో ఉన్నవారికి పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి.
ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాలు కూడా పెరుగుదల వంటి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పై అధికారుల నుంచి కూడా పూర్తి సహకారం, మద్దతు అనేది లభించబోతుంది. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే గనక ఇళ్లల్లో పూర్తి ప్రశాంతత వాతావరణం అనేది నెలకొంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా గొడవలు తగ్గి అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ఒక కొత్త స్వర్ణ అధ్యయనం అనేది ప్రారంభం అవబోతుంది, గుర్తుపెట్టుకోండి. అప్పుల బాధలతో సతమతమవుతున్న వారికి కూడా అప్పులు తీరిపోగా ఆర్థిక స్వేచ్ఛ అనేది కూడా లభించబోతుంది. రెండవ రాశి కన్యారాశి. ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీ జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుందని చెప్పుకోవాలి. అలాగే పిల్లల విషయానికి వస్తే మీరు ఏ పనిని చేసినా విజయమే సాధిస్తారు. ఈ గ్రహణ ప్రభావంతో కోట్ల ఖజానా అనేది దొరికినంత అదృష్టం అనేది కలగబోతుంది. మీ మాటలకు విలువ అనేది పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటం మానసిక శాంతిని ఇస్తుంది. మీ కష్టానికి తగ్గ గుర్తింపు అనేది కూడా లభించబోతుంది. మూడవ రాశి వృశ్చిక రాశి. మీరు పట్టింది బంగారం అవుతుంది. కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు వంటి విషయాలలో మీకు అనుకూల తీర్పులు వచ్చేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారాలలో లాభాలు రెట్టింపు అవుతాయి. అలాగే కొత్త భాగస్వామ్యాలు వస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు వంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉన్నత పదవులు పొందుతారు. అలాగే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే అప్పులు తీరిపోతాయి. తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి మీరు చేసే వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు బదిలీ లేదా ప్రమోషన్ వస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు అనేది కూడా ఈ సమయంలో మీకు దొరకబోతుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ సంబంధాల ద్వారా అపారమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. తర్వాత రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మీకు స్వర్ణ ద్వారం తెరచు తెరవబోతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు ఇప్పుడు పరిష్కారం కానున్నాయి. ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. జీతాలు పెంపుదల, కొత్త అవకాశాలు లభిస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా లాభాలు వస్తాయి. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి సంబంధాలు కుదురుతాయి. కుటుంబంలో ఆనందం, సామరస్యం వెల్లువిరుస్తుంది.
గ్రహణ సమయంలో పాటించవలసినటువంటి నియమాలేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గ్రహణం మొదలు కాకముందు ఆరు గంటల ముందు నుండి ఆరు గంటల తర్వాత వరకు ఆహారం తినకూడదు. గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఎంతైనా కనిపిస్తుంది. కదలకుండా విశ్రాంతి తీసుకోవాలి. గ్రహణ సమయంలో మంత్రజపం, దేవుణ్ణి స్మరణ చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత మాత్రం స్నానం చేసి శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకొని ఇంట్లో పూజా సామాగ్రిపై దర్భ వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గ్రహణ ప్రభావం అనేది మనపై కొంతవరకు అయినా పడకుండా ఉండగ ఉంటుంది. ఈ విధంగా సెప్టెంబర్ ఏడున జరగబోయేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం మేషరాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, ధనస్సు రాశి, మిథున రాశుల వారికి ఊహించని అదృష్టాన్ని, అఖండ రాజయోగాన్ని కలిగించబోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.